ఓఆర్ఆర్ వెళ్ళే జిల్లాలు, మండలాలు, గ్రామాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో amaravati రాజధాని బేస్ చేసుకొని ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అయితే రాబోతోంది. ఈ ఔటర్ రింగ్ రోడ్లో ముఖ్యంగా ఐదు జిల్లాలకు సంబంధించి జిల్లాల ఊళ్ళో ఈ ఔటర్ రింగ్ రోడ్ అయితే వెళ్తుంది. ఏదైతే ఈ ఊళ్ళ గుండా వెళ్తుందో ఆ ఊళ్ళన్నీ కూడా అక్కడ ఉన్న ఎవరికైతే ఇల్లు ఉన్నాయో, పొలాలు ఉన్నాయో వారందరూ కూడా కోటీశ్వర్లు అయితే కాబోతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ వచ్చిందంటే ఒక్కసారిగా అన్నీ కూడా రేట్లు అయితే పెరిగిపోతాయి. సో అవన్నీ చూద్దాం. ముందుగా ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే కంచికచర్ల మండలంలోని కంచికచర్ల, పేరు అక్కడ పెరకలపాడు, గొట్టుముక్కల, మున్నులూరు, మొగులూరు, కునికి కునికినపాడు కునికిపాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దాంతోపాటు ఇక్కడ వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, జుజ్జూరు, చెన్నరావుపాలెం, తిమ్మాపురం, గూడెం మాధవరం, అల్లూరు అల్లూరు అదేవిధంగా నరసింహారావుపాలెం, జీ కొండూరు మండలంలోని జీ కొండూరు, కుంటముక్కల, దుగ్గిరాలపాడు, పెంట్రంపాడు, గంగినే నివా నిపాలెం, అదే గంగినేపాలెం, అదేవిధంగా నందిగామ, కోడూరు, మైలవరం మండలంలో మైలవరం, పొందుగుల, గణపవరం. నెక్స్ట్ ఏలూరు జిల్లా చూసుకుంటే అరిగిపల్లి మండలంలోని బొడ్డనపల్లి, గరికపాటి వారి కండ్రిగ, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, అరిగిపల్లి, చొప్పర్లమెట్ట, నరసింగపాలెం, సగ్గూరు, కృష్ణవరం, సురవరం, కట్లూరు. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపవరం, అంపాపురం, గన్నవరం మండలంలోని సగ్గురు, ఆమని, బలిపర్రు బల్లిపర్రు, అదేవిధంగా బతు బతుమిలి బతుమిల్లిపాడు. నెక్స్ట్ ఉంగుటూరు మండలంలోని పెద్ద అవుటపల్లి, ఆత్కూరు, పొట్టిపాడు, తెల్లప్రోలు, వేలి నూతల, వెల్దిపారు వెల్దిపాడు, తరిగొప్పల, వెంపాడు, బొకినాల, మానికొండ, కంకిపాడు మండలంలోని మారేడుమాక, వెలవెన్ను, కొలవెన్ను, ప్రొద్దుటూరు, కొనత కొనతనపాడు, దావులూరు, చలివేంద్రపాలెం, నెప్పల్లె, కుందేరు, తొట్లవల్లూరు మండలంలోని రొయ్యు రొయ్యూరు, చినపులిపాక, పొడ్డపాడు, నార్త్ వల్లూరు, సౌత్ వల్లూరు. నెక్స్ట్ గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలంలో కాజా, చినకాకాని, తా తాడికొండ మండలంలోని పాములపాడు, రావెల, మేడికొండూరు మండలంలోని సిరిపురం, వరగాని, మందంపాడు, మంగళంపాడు, డోకిపర్రు, విసదల, పేరేచర్ల, వెలవర్తిపాడు, మేడికొండూరు, పెదకాకాని మండలంలోని నంబూరు, దేవరాయబొట్లపాలెం, అనుమర్లపూడి, దుగ్గిరాల మండలంలో చిలువూరు, కంఠంరాజు, కొండూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కొల్లిపర్ల మండలంలోని వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అత్తోట, తెనాలి మండలంలోని కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగల కుదురు, కటేవరం, సంగం జాగర్లమూడి సంగం జాగర్లమూడి. అదేవిధంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు చేబ్రోలు మండలంలోని గొడవర్రు, నారాకోడూరు, వేజండ్ల, సద్దుపల్లి, సేకూరు, వట్టి చెరుకూరు మండలంలో కొన్నేపాడు, కొన్నేపాడు, అనంతవరప్పాడు, చమర్ల చమర్లమూడి, కుర్న కుర్నాతుల, గుంటూరు తూర్పు మండలంలో ఏటకూరు, గుంటూరు బడంపాడు, గుంటూరు పశ్చిమ మండలంలోని పొత్తూరు, అంకిరెడ్డిపాలెం. నెక్స్ట్ పల్నాడు జిల్లాలో చూసుకుంటే అమరావతి మండలంలోని లింగాపురం, ధరణికోట, దిడుగు, నెమలికల్లు, పెదకూరపాడు మండలంలో ముర్సాపురం, పాటి బండ్ల, జలాల్పురం, కంబంపాడు, తాళ్ళూరు, లింగంగుంట్ల, కాశీపాడు గ్రామాలు. ఈ మొత్తం ఈ ఐదు జిల్లాల్లో ఈ ఊర్లన్నీ కూడా మహర్దశ అయితే పట్టబోతుందన్నమాట. ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అయితే వేయబోతున్నారు ఏపీలోని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.